అందరికీ నమస్తే, welcome back to our channel. ఇవాళ మన వీడియో బెల్లంతో బూరెలు, బెల్లం అప్పాలు అంటారు. దీపావళి నోములు ఉన్న వాళ్ళు కంపల్సరీ చేసుకునే ఈ రెసిపీ ఎంతో సింపుల్గా చాలా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక పెద్ద గిన్నె తీసుకొని దానిలోకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. దానికి అరకప్పు వాటర్ వేసుకోవాలి. అయితే ఈ బెల్లం అప్పాలకి పాకం రావాల్సిన పని లేదు. బెల్లము ఈ వాటర్లో మొత్తం కరిగేంత వరకు కరిగించుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక నిమిషం నుంచి రెండు నిమిషాలు మరిగించుకుంటే చాలు. ఏమాత్రం పాకం అవసరం లేకుండా ఇలా ఒకసారి పొంగొచ్చేంత వరకు మరిగించుకొని దీంట్లోకి కొంచెం ఇలాచీ పొడి వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి ఒకటిన్నర కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. అది కరెక్ట్ మెజర్మెంట్ అండి. మీరు బాగా స్వీట్ తినేటట్టయితే పావు కప్పు వాటర్ వేసుకొని ఒక కప్పు మాత్రమే బియ్యం పిండి వేసుకొని కలుపుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను చూపించే ఈ కొలతలు మామూలుగా స్వీట్ తినే వాళ్ళందరికీ సరిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా బియ్యం పిండిని వేసుకుంటూ ఆ వాటర్ మొత్తానికి కలిసిపోయేలా కలుపుకోవాలి. అయితే మనం పిండి వేసి ఇలా కాస్త కలుపుకోగానే స్టవ్ ఆఫ్ చేసి అంతా కలిసేలాగా మొత్తం ఇలా ఒక పెద్ద స్పూన్తో కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా మనకు బూరెలు వస్తాయండి. ఈ కొలతలతో ఈ టిప్స్తో మనం బూరెలు చేసినట్టయితే పర్ఫెక్ట్ బూరెలు ఎవరైనా ఈజీగా చేసుకోగలరు. విరిగిపోకుండా చిట్లిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మొత్తం కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని వేరొక గిన్నెలోకి తీసుకొని మిగతా పిండి మీద మూత పెట్టి పిండి డ్రై అవ్వకుండా ఉంచుకోవాలి. ఈ మనం పక్కన ఇంకో గిన్నెలోకి తీసుకున్న పిండిని ఒకసారి మొత్తం కలిసేలాగా చేయితో కలుపుకొని మనకి కావలసిన సైజులో ముద్దను తీసుకొని ఇలా చేసుకోవాలి. అయితే ఈరోజు ఖచ్చితంగా మర్రి ఆకులలోనే ఈ బూరెలు చేస్తారండి. ఈ ఆకు దొరకనట్టయితే మోదుకాకు కానీ అరటాకు కానీ ఏ ఆకు పైననైనా చేసుకోవచ్చు. ఆకు లేనట్టయితే కవర్ మీద కూడా చేసుకోవచ్చు, బాగా వస్తాయి. ఇలా ప్రెస్ చేసుకోవాలి. కాస్త మందంగా ప్రెస్ చేసినట్టయితే మీకు మెత్తగా వస్తాయి. కొంచెం పల్చగా చేస్తే కాస్త క్రిస్పీనెస్ ఉంటుంది. అలా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. మీ ఇష్టాన్ని బట్టి మీరు బూరెలు చేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా పొంగుతుందో. చూడడానికి సేమ్ అరిసెల్లాగా ఉన్నాయి కదా. ఇలా చాలా సింపుల్గా ఎవరైనా ఈ బూరెల్ని చేసుకోవచ్చు. అయితే కవర్ పైన ఇలా ప్రెస్ చేయడానికి వీలు కాని వాళ్ళు మనకి పూరి ప్రెస్ ఉంటుంది కదండి, దాని మీద కూడా ఈజీగా చేసుకోవచ్చు. చేయితో చేసినప్పుడు కొంచెం టైం తీసుకుంటుంది. ఇలా పూరి ప్రెస్ యూజ్ చేసి చేసినట్టయితే ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఈ మెజర్మెంట్స్తో ఈ టిప్స్తో బూరెలు చేసినట్టయితే ఎంతో పర్ఫెక్ట్గా వస్తాయి. ఎంతో సింపుల్గా చేసుకునే ఈ easy అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఈ వీడియో చూసినట్టయితే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.